ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ కాకతీయ యూనివర్సిటీ నుంచి రిటైర్ అయిన తెలంగాణ ప్రజా సంఘాల జెఏసి రాష్ట్ర అధ్యక్షుడిని, మన ప్రొఫెసర్ జయశంకర్ గారితో పాటు సమకాలీన వాళ్ళతో పనిచేసిన వాడిని, తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి తర్వాత కేసీఆర్ చేసిన విధానాన్ని వ్యతిరేకించి వారిని గద్దె దించడంలో సివిల్ సొసైటీతో పనిచేసిన వాడిని, ఇప్పుడు కూడా దేశంలో ఒక మార్పు రావాలని కోరుతూ ప్రజల ముందుకు వస్తున్నాను.
సార్ మీ పేరు సార్?
ప్రజా సంఘాల స్టేట్ జేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. తర్వాత ప్రొఫెసర్ వడ్డే రవీందరు మన కాకతీయ యూనివర్సిటీలో రిటైర్ అయిన కెమిస్ట్రీ నుంచి ఇదే మన ప్రజా సంఘాల్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి మేధావి.
అదే చూస్తున్నా. వస్తున్నా, నువ్వు రాలే.
Sangani Malleshwar professor, Kakatiya university journalism department H O D, తర్వాత పూలే ఆశయ సాధన సమితికి రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత మిగిలిన
సరే సరే.
తెలంగాణ జేఏసీ ఖమ్మం జిల్లా ఎన్నికల ఇన్ఛార్జి భట్టు రాజేందర్.
షేక్
టీజేఎస్ కోదండరాం సార్ పార్టీ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి
సర్దార్.
సర్దార్ షేక్ సర్దార్.
మిత్రులారా, రాష్ట్రము దేశంలో కూడా దాదాపు పది సంవత్సరాలు కేసీఆర్ పాలన, ఇప్పటి వరకు కూడా మోడీ పాలన జరుగుతుంది. కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో తెలంగాణ తెచ్చుకున్నటువంటి ఉద్యమకారులు, అనేక జాక్స్, ప్రజలు, రైతులు, విద్యార్థులు వాళ్ళకున్న ఆశయాలను పూర్తిగా వమ్ము చేసి కేసీఆర్ ఒక కుటుంబ పాలనను ఎస్టాబ్లిష్, అంతేకాకుండా అభివృద్ధి రంగాలైనటువంటి విద్యను, వైద్యమును మొత్తం ప్రజలకు దూరం చేయడం జరిగింది. అనేక వేలాది పాఠశాలలు మూతపడ్డాయి, వేలాది జూనియర్ కళాశాలలు మూతపడ్డాయి, అనేక యూనివర్సిటీలు, పదమూడు యూనివర్సిటీలు కూడా కనీసం ఒక నాణ్యమైన విద్య ఇవ్వకుండా ఇవ్వనటువంటి దుస్థితులు చేరుకున్నాయి. రైతులకు ఏమైనా కానీ ధనవంతులకు, భూస్వాములకు రైతు బంధు ఇచ్చి పేద రైతులకు ఇచ్చేటువంటి అనేక రకాల వ్యవసాయ సబ్సిడీస్ అన్ని తగ్గించింది. స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం చట్టబద్ధత కల్పించి కనీస మద్దతు ధర ఇవ్వాలనేటువంటి ఆ ప్రజల యొక్క, రైతుల యొక్క కోరికను కూడా ఆయన మన్నించలేదు. ఆఖరి ఖమ్మంలో రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర వారికి ఉన్నది. హైదరాబాద్ అంతా సర్వనాశనం చేయడం జరిగింది. అనేక జిల్లాలను కూడా ఎక్కడ కూడా ఎదగకుండా చేసిండు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయనను పదవీచ్యుతుని చేసి మళ్ళీ ఫామ్ హౌస్ నుంచి, ప్రగతి భవన్ నుంచి ప్ర ఫామ్ హౌస్కు పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల పాలన, మోడీ పాలనలో ఈ దేశం ఆర్థికంగా తొంభై శాతం ప్రజలకు వ్యతిరేకమైన విధానాలు అమలుపరిచారు వాళ్ళు. ముఖ్యంగా మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే పరోక్ష పన్నులు అంటే పేదవాళ్ళు కట్టేటువంటి పన్నులు, జిఎస్టీ కావచ్చు, అనేక ఇతర వస్తువులు, పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ, ఈ అన్ని పన్నులు విపరీతంగా డబుల్ చేసిండ్రు. వంద శాతం ధరలు పెరిగిపోయినాయి. మామూలు ఉద్యోగి కూడా లక్ష రూపాయల జీతం ఉన్న వాళ్ళు కూడా ముప్పై శాతం పన్ను కట్టాల్సి వస్తుంది, ఆదాయ పన్ను. ఓకే, అంటే దేశానికి వచ్చే వనరులలో డెబ్బై నుండి ఎనభై శాతం పేద వర్గాల దగ్గర వసూలు చేయడం, కార్పొరేట్ సంస్థల పైన వేసే పన్ను ముప్పై శాతం నుండి ఇరవై మూడు శాతం తగ్గియడం జరిగింది. దేశంలో నూట అరవై రెండు మంది కుబేర్లు, బిలియనీర్స్ ఏర్పడ్డారు ఈయన వచ్చిన కాడ నుంచి. అందుకే ఈ దేశాన్ని ఏమని చెప్తున్నారంటే బిలియనీర్స్ రాజ్ అని చెప్పే కాడికి వచ్చింది. కానీ మరో ప్రక్కన తొంభై శాతం ప్రజల యొక్క జీవనాధారాలు, ఉద్యోగాలు కానీ, ఉద్యోగం కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఆయన పట్టించుకోలేదు. కేవలం కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిజికల్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనకు ఉండేటువంటి రోడ్లు కావచ్చు, ఏరోప్లేన్ ఎయిర్వేస్ కావచ్చు, రైల్వేస్ కానీ పెంచాడు. అది ఎవరికి పెంచాడు అంటే ధనవంతమైనటువంటి సంపన్న వర్గాలకు, అందులో ముఖ్యంగా కార్పొరేట్ వ్యవస్థలు ఇతర దేశంలోని అన్ని ప్రాంతాలకు విస్తరించడానికి, మార్కెట్ విస్తరించడానికి చేసింది. కానీ పేద ప్రజలకు కావచ్చు, ముఖ్యంగా నువ్వేం చెప్పినావు, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినావు. రెండు కోట్లు కాదు, రెండు లక్షలు కూడా ఇవ్వలేదు. దాదాపు ఈ పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి, కానీ ఇరవై కోట్లు కాదు రెండు లక్షలు రాలేదు. మొత్తం ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలలో దాదాపు ముప్పై లక్షల ఉద్యోగాలు ఇప్పుడు నింపకుండా ఖాళీగా ఉన్నాయి. మరి ముప్పై లక్షల ఉద్యోగాలు నింపినట్టయితే వాళ్ళ అనేక వర్గాలకు కూడా లాభం జరిగేది. అంటే నీకు రిజర్వేషన్ కూడా అమలు చేయడానికి ఇష్టం లేదు, పేదవాళ్ళు చదువుకోవడానికి ఇష్టం లేదు. అదేవిధంగా రైతుల మీద కూడా మూడు నల్ల చట్టాలు తెచ్చి వాళ్ళ ఆఖరికి వాళ్ళు రెండు ఏడు వందల యాభై మంది చనిపోయిన తర్వాత క్షమాపణ చెప్పి ఆ చట్టాలను విత్డ్రా చేసుకున్నావు. కాబట్టి నీ పాలన అంత కేవలం కుబేర్లను పెంచడం, అదేవిధంగా దేశ సంపద అంతా కూడా కేవలం ఉన్న వాళ్ళకే సమకూర్చేటువంటి విధానాలు అమలుపరచనవు. కాబట్టి నీ ఆర్థిక విధానాలు, నీ సామాజిక రంగాల విధానాలను కూడా తిరోగమన దశలో ఉన్నాయని నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఎంతో చైతన్యం ఉన్నటువంటి ఖమ్మం ప్రజలకును, అదేవిధంగా చైతన్యం ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు నేను మేమందరం కూడా కలిసి అప్పీల్ చేసేది ఏంటంటే, తప్పకుండా కేసీఆర్ ఏ విధంగానైతే జ్ఞానోదయం కలిగే విధంగా ఇవాళ మనం గద్దె దించి మనం ఈ ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్కు సాగనంపినట్టుగానే ఇవాళ ఢిల్లీ గద్దె నుండి మోడీ గారిని పంపిస్తే తప్ప ఈ తొంభై శాతం ప్రజలకు న్యాయం జరగది, సామాజికంగా ఆర్థికంగా న్యాయం జరగది. అది నీకు మూడు వందల మూడు సీట్లు ఇస్తేనే ఇన్ని రకాల మార్పులు తీసుకొచ్చినావు. ఏది ప్రజలను ఎన్నో రకాల రైతులను అందరినీ ఇబ్బందులు పెడుతున్నావు. మళ్ళీ కార్మికులకు కర్షలకు కార్మికులకు ఉండేటువంటి సెక్యూరిటీని కూడా తీసేసినావు నువ్వు. కేవలం ధనవంతులను పెంచడం, అదేవిధంగా ధనవంతుల యొక్క వాళ్ళేదో తాగుతుంటే నీళ్ళు తాగుతుంటే కారు కారితే, అంటే ఎవరైనా మామూలుగా మనం ఆ తాగేటప్పుడు కింద కా మోసేది దా జారినట్టుగా జారితే ఆ జారే నీళ్లను మీరు పేదవాళ్ళు తాగాలన్నట్టుగా ట్రికిల్ డౌన్ థియరీ, అంటే పేదవాళ్ళు సంపన్నులు పెరిగితే వాళ్ళు ఖర్చు పెట్టడం ద్వారా కింది వర్గాలు బతకాలనేటువంటి థియరీని మీరు అమలు పరుస్తున్నారు. కాబట్టి మన దేశంలో మనం ఒప్పందం చేసుకున్నటువంటి మన యొక్క కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో ఏం చెప్పిండ్రు? It's a sovereign country, సర్వసత్తాక దేశం ఇది. It's a socialist country, ఇది ఒక సొసైటీ, అందరికి సమానమైన హక్కులు ఉంటాయని చెప్పిండ్రు. ఇది ఇది ఒక సెక్యులర్ కంట్రీ అన్నాం. సెక్యులర్ అంటే అన్ని వర్గాలకు సమానమైనటువంటి అవకాశాలు ఉంటాయి, జీవించే హక్కు ఉంటుందని చెప్పినాం. అదేవిధంగా డెమోక్రటిక్ అన్నాం. డెమోక్రటిక్ అంటే మనకు స్వతంత్రము, ఒక రకమైనటువంటి ప్రజాస్వామ్యం ఉంటుందని చెప్పారు. రిపబ్లిక్ అంటే అన్ని రాష్ట్రాలకు కూడా సమానమైన హక్కులు ఉంటాయి, రాష్ట్రాలు కేంద్రం కలిసి ఉంటాయి. ఈ నాలుగింటిని కూడా దెబ్బకొట్టారు కదా మీరు పదేళ్ళల్లా. కాబట్టి మీకు నాలుగు వందల సీట్లు ఇస్తే ఈ దేశం ఒక నియంతృత్వ పాలన ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలారా, ఇప్పటికైనా ఈ ప్రజాస్వామ్యం, ఈ కాన్స్టిట్యూషన్ నిలబడి ఉండాలంటే మనకుండే హక్కులన్నీ కాపా కాపాడుకోవాలనుకుంటే, మనకున్న రిజర్వేషన్లు కాపాడుకునే అవసరం అవకా అనుకుంటే ప్రజలందరూ కూడా తప్పకుండా మోడీని కూడా సాగనంపాలి. కాబట్టి ఈ దేశాన్ని గుజరాత్ ధనవంతులకు అమ్మేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజా సంఘాలు, సివిల్ సొసైటీలో ఎవరైతే ప్రజా ప్రజల గురించి ఆలోచించే మాలాంటి వాళ్ళందరూ కూడా ఈ మరొకసారి మార్పు అనేది ఢిల్లీలో కూడా జరగాలని ఖమ్మం ప్రజల మీ ద్వారా ఖమ్మం ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రజా సంఘాల జెఏసి రాష్ట్ర అధ్యక్షుడిని, మన ప్రొఫెసర్ జయశంకర్ గారితో పాటు సమకాలీన వాళ్ళతో పనిచేసిన వాడిని, తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి తర్వాత కేసీఆర్ చేసిన విధానాన్ని వ్యతిరేకించి వారిని గద్దె దించడంలో సివిల్ సొసైటీతో పనిచేసిన వాడిని ఇప్పుడు కూడా దేశంలో ఒక మార్పు రావాలని కోరుతూ ప్రజల ముందుకు వస్తున్నా.
Professor V Ravinder, chemistry department, Kakatiya university, retired professors general సెక్రటరీగా ఉన్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏవైతే ప్రజలకు ఉన్నాయో ఆ హక్కుల్ని స్లోగా కేంద్ర ప్రభుత్వాలు మరియు ఫెడరల్ సిస్టంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మొత్తం పక్కకు దోలేసేసి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ అయిపోతున్నాయి. ఈ ప్రైవేట్ అవ్వడం వల్ల అదానీ, అంబానీ లాంటి వాళ్ళకే మేలవుతుంది తప్ప మామూలు జీవన స్థితిలో ఉన్నటువంటి బీద వర్గాలన్నీ కూడా అన్యాయానికి గురి అవుతున్నాయి. దానికి ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ని మొత్తము అటు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేట్ యూనివర్సిటీస్ తీసుకురావడం, దానివల్ల పబ్లిక్ సెక్టర్లో చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు రాలేక చదువుకోలేకపోవడం, అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు లేకపోవడము, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజుల్లో మామూలుగా స్కూల్లో ఒక మన పిల్లల్ని చదివించుకోవాలనుకుంటే లక్షల రూపాయల ఫీజులు అయితే మాత్రమే మనము స్కూల్కు తోలేటువంటి పరిస్థితి ఉంది ప్రైవేట్ సెక్టర్లో. గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఎప్పుడైతే ప్రజలకు విద్య అందేటువంటి పరిస్థితి వస్తున్నదో అప్పుడు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే ప్రజలకు దూరం అయ్యేటటువంటి విధానాలు తీసుకొస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా చూసే ఉంటారు, వైద్య పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంది. ఈ విద్యా వైద్య రంగాన్ని చేసినటువంటి ప్రభుత్వాలని మనము గద్దె వేసేసేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ప్రజాస్వామిక విలువలతోటి ప్రజా సంఘాలకి ప్రజా జీవనానికి ఉపయోగపడేటువంటి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ గెలిపించాలని ఉద్దేశంతో మేము ప్రజలకు వాడు ఇంకింత బీద వర్గానికి పోతున్నాడు. ఆ తారతమ్యాలు పోవాలంటే ఆల్టర్నేటివ్ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రజలకు వివరిస్తూ ప్రార్థిస్తున్నాం.